హాయ్ హలో రైతులకు నమస్కారం. మీరు చూస్తున్నారు ఎంబీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను బిష్నాయక్ అండి. ప్రజెంట్ ఏదైతే ఉందో తెలుగు రాష్ట్రాలు కనుక చూసుకున్నట్లయితే ఏపీ తెలంగాణలో దాదాపు దగ్గర దగ్గర చూసినట్లయితే వేల లక్షల ఎకరాల్లో వరి సాగుని విస్తీర్ణం పెరుగుతా ఉంది. ఈ సంవత్సరం అన్ని ప్రాజెక్టుల్లో దాదాపు నీళ్లు నిండిపోయి ఉన్నాయి ప్రజెంట్ హండ్రెడ్ కి హండ్రెడ్ పర్సెంట్. సో వరి నార్లని వేస్తా ఉన్నారు చాలా వరకు చాలా జిల్లాల్లో చూసుకున్నట్లయితే. ప్రజెంట్ వరి పంటలు కనుక చూసుకున్నట్లయితే మొట్టమొదటిగా మనకు వచ్చే ప్రాబ్లమ్స్ ఏదైనా ఉంది అని అంటే పంట అంటే మనము వరి నాటిన తర్వాత ఒక పది పదిహేను రోజుల తర్వాత మనకు మేజర్ గా కనిపించేది వరి పంటలో వచ్చేసి కాండం తొలుచు పురుగు, ఆకు చుట్టు పురుగు, దాంతో పాటు మొగి పురుగు, ఇవన్నీ మేజర్ గా కనిపిస్తా ఉంటాయి. సో అక్కడక్కడ పచ్చ పురుగు కూడా కనిపిస్తా ఉంటది. మేజర్ గా ఈ సమస్యల్ని మనము క్లీన్ చేసుకుంటా ఉండాలి. దానితో పాటు మనకి ఈ పది పదిహేను రోజులు దాటిన తర్వాత మనకి సెల్ ఎలాంగేషన్ జరిగి మనకి అధిక పిలకలు రావాలి. మేజర్ గా ఇప్పుడు చూసుకున్నట్లయితే మార్కెట్ లో ఏదైతే ఉందో సుడిదోమగా సారీ ఏదైతే ఉందో పిలకలకు గానీ లేదంటే ఇటు చూసుకున్నట్లయితే కాండం తొలుచు పురుగు కానీ ఆకు చుట్టు పురుగు కానీ వేరు వేరు మందులు ఉన్నాయి. బట్ ఈ పినోమ్ గోల్డ్ కనుక మీరు చూసుకున్నట్లయితే మీకు ఆల్ ఇన్ వన్ గా పనిచేస్తా ఉంది. అంటే మీకు ఆకు చుట్ట పురుగు, మొగి పురుగు, దాంతో పాటు కాండం తొలుచు పురుగు, ఈ మూడు క్లీన్ అయిపోతా ఉన్నాయి. దాంతో పాటు ఇతరత్ర పురుగులు ఉన్నా కూడా హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ క్లీన్ అయిపోతా ఉన్నాయి. దానితో పాటు మీకు సెల్ ఎలాంగేషన్ జరిగి ఏదైతే ఉందో పిలక శాతం అనేది అధికంగా వస్తా ఉంది. మీరు ఎగ్జాంపుల్ లో చూసుకున్నట్లయితే మన యూట్యూబ్ ఛానల్ లో ఆల్రెడీ షార్ట్ వీడియోస్ లో ఉన్నాయి, నేను పెట్టే ఉన్నాను. ఎందుకంటే మనం ఆల్రెడీ పినోమ్ గోల్డ్ అనేది వేసుకొని ఉన్నాము. ప్రజెంట్ ఆల్రెడీ ఆ రిజల్ట్ ఏందో ఆ షార్ట్ వీడియోలో కనిపిస్తా ఉంది. మీరు ఎవరైనా చూడని రైతులు ఉంటే చూడొచ్చు. సో మనకి పిలకలు అదనంగా వస్తా ఉన్నాయి. అడిషనల్ గా వంద డెబ్బై నుంచి వంద పిలకల వరకు ఒక వస్తా ఉంది ఒక గంటకి. దాంతో పాటు మనకి ఆకు చుట్టు పురుగు, దాంతో పాటు మొగి పురుగు, దాంతో పాటు ఏదైతే ఉందో కాండం తొలుచు పురుగు, ఇవి కూడా మనకి క్లీన్ అయిపోతా ఉన్నాయి. సో ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ లో మీరు నాటు వేసిన పది రోజుల నుంచి అరవై రోజుల వ్యవధిలో మీరు ఎప్పుడైతే యూరియా వేసుకుంటారో ఆ యూరియాలో ఎకరాకి ఒక ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ చొప్పున అంటే హాఫ్ లీటర్ చొప్పున కనుక మీరు పినోమ్ గోల్డ్ తీసుకొని మీరు ప్రాపర్ గా కనుక అందులో మిక్స్ చేసుకొని కలుపుకొని చల్లుకోగలిగితే ఖచ్చితంగా మీరు ఇవాళ చల్లుకుంటే రేపు మార్నింగ్ వెళ్ళి చూడండి, ఆకు చుట్టు పురుగు కానీ మొగ్గు పురుగు కానీ ఎలాంటి పురుగులున్నా కూడా మొత్తం నీటిలో తేలాడుతూ ఉంటాయి చనిపోయి. హండ్రెడ్ కి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉందండి. దాంతో పాటు మీరు పది రోజుల తర్వాత కనుక మీరు వెళ్ళి చూసినట్లయితే ప్రజెంట్ మీరు చల్లినప్పుడు మీ గంట శాతం ఎలా ఉంది, ఆ తర్వాత పది రోజుల తర్వాత చూసినప్పుడు ఒకసారి తేడా చూసుకోండి. హండ్రెడ్ కి హండ్రెడ్ పర్సెంట్ దగ్గర దగ్గర డెబ్బై ఎనభై పిలకలు వస్తా ఉన్నాయి దీనికి. సో అక్కడ మనకు పిలక శాతం పెరుగుతా ఉంది, దాంతో పాటు ఈ అన్ని రకాల పురుగులు అనేవి నయంగా క్లీన్ అవుతా ఉన్నాయి. సో ఖచ్చితంగా ఒక ఎకరాకి తక్కువ రేట్లో ఫైవ్ హండ్రెడ్ రూపీస్ లోనే మనకి చాలా బ్రహ్మాండంగా పనిచేస్తా ఉంది పినోమ్ గోల్డ్. ఖచ్చితంగా ఒక ఎకరాకి హాఫ్ లీటర్ కలుపుకొని చల్లుకోండి. ఒకవేళ స్ప్రే చేసుకోవాలి అనుకుంటే మూడు ఎకరాలకి మీరు ఖచ్చితంగా ఒక లీటర్ స్ప్రే చేసుకోవచ్చు. అంటే ఒక ఎకరాకి త్రీ హండ్రెడ్ ఎంఎల్ చొప్పున మీరు కనుక స్ప్రే చేసుకోవచ్చు. దీంతో పాటు మీరు సాఫ్ గానీ లేదంటే జింక్ గానీ ఇలాంటివి కలుపుకొని స్ప్రే చేసుకోవచ్చు. సో ఇదండి వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you, bye.